హాయ్ హలో నమస్తే అండి. కొబ్బరిపాలతో రైస్ చేస్తున్నాను. కొబ్బరిపాలు లేత టెంకాయలు ఒక రెండు మూడు కొట్టుకొని అందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకొని తర్వాత అందులో నీళ్లు వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్న కొబ్బరిపాలని అన్నీ ఇలా వడగట్టుకొని నీట్గా వడగట్టుకునేస్తే బాగా వచ్చేస్తుంది. ఆ పిప్పి తీసి పక్కన పెట్టుకొని ఆ కొబ్బరి పాలని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి.
ముందు పడేయాలి. కూరలో తెచ్చావు.
కొబ్బరి పాలు తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని బ్యాండిల్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక చెక్క లవంగాలు అలానే యాలక్కాయలు వేసుకొని కొద్దిగా చిటుపట అన్న తర్వాత అందులోకి కొద్దిగా బిర్యానీ ఆకు బిర్యానీ ఆకు వేసిన తర్వాత ఆనియన్స్ చిన్న చిన్న కట్ చేసుకొని ఒక ఆనియన్స్ ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత అందులోకి చిటికెడు పసుపు అలానే సాల్టు, కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలన్నీ కట్ చేసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేగిన తర్వాత అందులోకి అల్లం తెల్లగడ్డ పేస్టు అల్లం తెల్లగడ్డ పేస్టు కొద్దిగా వేగినాక తర్వాత పుదీనా ఆకులు, కొత్తిమీర కూడా వేసుకోండి, నేను పుదీనాను వేసాను. అలానే కొద్దిగా ధనియాల పొడి వేసాను, అది మీ ఇష్టము. వేగిన తర్వాత కొబ్బరిపాలు కొబ్బరి పా కొబ్బరిపాలు ఎసురు మనం వేసే రైస్ని బట్టి వేసుకోండి. అలా కొద్దిగా నేను వాటర్ యాడ్ చేశాను. అన్నీ వే అవన్నీ వేసి వాటర్ వేడేసిన తర్వాత మూత వేసి ఒక పది నిమిషాలు పెడితే ఇలా బాగా బాయిల్ అవుతుందండి. బాయిల్ అయినాక అందులోకి మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందే నేను రైసు నానబెట్టి పెట్టుకున్నాను. బాస్మతి రైస్ కాదండి, నేను డైలీ వాడే రైసే వేసాను. అది మీ ఇష్టం, మీరు బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. బాస్మతి రై రైస్ అంతా ఇట్లా వేసి కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టి పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఇట్లా ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని ఒకసారి కొద్దిగా సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి. మళ్ళీ పది నిమిషాలు మూత పెట్టి పెట్టి చూస్తే ఎసురంతా ఇట్లా ఉ ఉడుకుతుంది. తర్వాత మళ్ళీ ఒకసారి ఆ రైస్ని ఇట్లా బాగా కలుపుకొని కిందంతా కిందికి వాటర్ వెళ్తుంది. అప్పుడు ఇట్లా అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి బాగా సిమ్లో పెట్టుకొని పెట్టుకుంటే అన్నం రెడీ అండి. కొబ్బరిపాలు రైస్ రెడీ. ఇందులో మసాలాలు ఏమి ఉండవు, ఏ ఎఫెక్ట్ ఉండదు, చాలా బాగుంటుంది. ఒకసారి బాగా ట్రై చేయండి. ఇందులోకి కుర్మా కూడా బాగుంటుంది, కానీ నేను చికెన్ కర్రీ చేశాను. ఫ్రై లేకుండా ఇట్లా జ్యూసీగా చేస్తే అందులోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏదో చిన్న చిన్న డిన్నర్ కూడా చాలా బాగుంటుందండి.